సగ్గుబియ్యం బియ్యపిండి వడియాలకి కావలసిన పదార్థాలు: సగ్గుబియ్యం నైట్ అంతా నానబెట్టుకుంటే చక్కగా ఇలా పొంగిపోతాయి, మెత్తగా అయిపోతాయి. ఇవి పొయ్యి మీద పెట్టగానే ఊరికే ఉడికిపోద్ది. బియ్యం రేషన్ బియ్యం ఇవి, నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. ఇవి కూడా నైటే నానబెట్టుకోవాలి. ఒక గ్లాసు రేషన్ బియ్యానికి అర గ్లాసు సగ్గు బియ్యం, 2 స్పూన్లు నువ్వులు, 3 ఎండుమిరపకాయలు ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను. కల్లుప్పు, మీకు ఉప్పు ఎంత సరిపోద్దో అంత వేసుకోవాలి. ఇవి ఇప్పుడు మనం తయారు చేసుకుందాం. దానికోసం బియ్యాన్ని బాగా పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా దోశ పిండిలాగా అవ్వాలి. నేను మిక్సీ పట్టుకొని చూపిస్తాను మీకు. మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం వడియాల పిండి వేసుకుందాం పొయ్యి మీద. పొయ్యి అంటించుకొని సగ్గుబియ్యం, నేను సగ్గుబియ్యం మిక్సీ పట్టుకోను, ఇలాగే ఉడకబెట్టుకుంటాం. మెత్తగా సగ్గుబియ్యం ఉడకబెట్టుకోవాలి. ఇవి మెత్తగా ఉడుకుతాయి. ఒక 5 నిమిషాలు ఎక్కువ టైం పట్టదు, ఎందుకంటే బాగా నానిపోయినాయి కదా నైట్ అంతా, ఊరికే ఉడికిపోతాయి మనం చూస్తూ ఉండగానే. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోండి. చూసారా, తెల్ల తెల్లగా వచ్చేస్తున్నాయి, ఉడికిపోతుంది అప్పుడే. ఒక 5 నిమిషాల్లో శుభ్రంగా ఉడికిపోతాయి. ఉడికిపోయింది సగ్గుబియ్యం. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకుందాం. నేను కల్లుప్పు వేస్తున్నా, మీరు సాల్ట్ వేసుకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఉప్పు కరిగేదాకా ఒక 5 నిమిషాలు కలుపుకుందాం. మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న బియ్యం పిండి కూడా వేసుకుందాం. ఇది బాగా కలుపుకోవాలి, ఉండలు కట్టేస్తుంది. కలుపుతూనే ఉండాలి, ఉండలు కట్టకుండా దగ్గరుండి కలుపుకుంటూనే ఉండాలి. ఇదొక పావు గంట పట్టిద్ది. బాగా కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది అడుగున.
ఇందులోనే నువ్వులు, ఎండుమిరపకాయల పౌడరు బాగా కలుపుకోవాలి. ఇంకా మనం ఏ కారం, పచ్చిమిరపకాయలు ఏమి వేయక్కర్లేదు. ఉప్పు, నువ్వులు, ఎండుమిరపకాయలు వేసుకుంటే చాలు. నువ్వులు లేకపోతే ఉత్తి ఎండుమిరపకాయ వేసుకోవచ్చు. ఇంకా అల్లం అవేమి వేయక్కర్లా. ఇదంతే, ఒక 5 నిమిషాలు ఉంచితే అయిపోతుంది. అయిపోయింది. చల్లారి పెడితే, చల్లారిన తర్వాత మనం వడియాలు వేసుకుందాం. చల్లారాలి బాగా. చల్లారిన తర్వాత వడియాలు పెట్టుకుందాం. చల్లారిపోయింది. ఇప్పుడు మనం చిన్న చిన్నగా వడియాలు పెట్టుకుందాం. పిండి చల్లగా అయిపోయిందిగా. నేను బియ్యం సంచి కట్ చేసి పెట్టుకున్నాను. దీని మీద అయితే నీట్గా వచ్చేస్తాయి. క్లాత్ అయితే మళ్ళీ తడిపి తీయాలి, ఆ బాధ లేకుండా దీని మీద అయితే మనకి ఈజీగా వస్తాయి. చక్కగా ఇలా పెట్టుకోండి. అన్నీ ఇలాగే పెట్టేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. వడియాల్లో చాలా రకాలు ఉంటాయి, ఒక్కటే కాదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకోవచ్చు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చక్కగా పెట్టుకోవచ్చు. కానీ కొంచెం ఓపిక, కొంచెం టైం కావాలి. ఇవి 3 రోజులు ఎండాలి. ఎన్ని రోజులు ఎండితే అంత బాగా ఉంటాయి. సంవత్సరాల తరబడి నిలవ కూడా ఉంటాయి మనకి. ఒక సంవత్సరం యూజ్ చేసుకోవాలని ఉండదు, సంవత్సరాల తరబడి ఉంటాయి. ఒక 2-3 ఏళ్ళ పైనే ఉంటాయి. మనం ఎంత ఎండలో పెట్టుకుంటే అంత నీట్గా ఉంటాయి. మొత్తం అన్నీ ఇలా పెట్టేసుకోవాలి. మొత్తం పెట్టేసుకున్న తర్వాత చూపిస్తాను. అన్నీ పెట్టేసుకున్నాం. కళాయి కూడా ఖాళీ అయిపోయింది. మొత్తం శుభ్రంగా ఊడ్చుకొని పెట్టేసుకున్నాం. ఇవి ఒక 3 రోజులు ఎండాలి బాగా. మళ్ళీ రేపు చూపిస్తాం.
మనం వడియాలేసి రెండో రోజు, ఇంకా లోపల పచ్చి ఉంది, ఇంకా బాగా ఎండాలి. ఇవాళ ఏంటో అంతగా ఎండలేదు. బాగా ఎండితే పెడపెడలాడతాయి చక్కగా. ఇది రెండో రోజు. మూడో రోజు మాకు ఎండ తక్కువ వచ్చింది, బాల్కనీలోనే ఎండేసుకోవాలి మేము, అందుకోసం ఇలా ఎండాయి. ఇంకా 2 రోజులు ఎండబెడతాను నేనైతే. కరకరలాడతాయి అప్పుడు బాగా. చూసారా ఎంత గుల్లలాగా వచ్చిందో లోపలికి. ఎంత బాగా ఎండితే అంత బాగుంటాయి. మేడ మీద వేసుకున్న వాళ్ళైతే ఒక 2 రోజులు ఎండబెట్టేసుకుంటే చాలు. రేపు కలుసుకుందాం. ఎండబెట్టేసుకున్నాను కదా, నేనైతే ఒక 5 రోజులు ఎండబెట్టాను. చూసారా ఎంత బాగా వచ్చాయో నువ్వులు వడియాలు, చాలా బాగుంటాయి ఏపితే కూడా. ఇవాళ ఏపుకుందాం. నూనె కాగింది, వేపుకుందాం. ఎప్పుడైనా మనం ముద్దల్లాగా వేసినవి స్లోగా వేపుకోవాలి, లేకపోతే మాడిపోతే ఏగవు. బాగా విచ్చుకుంటున్నాయి అసలు, చాలా బాగా పాప్కార్న్లా ఉన్నాయంట పిల్లలకి. చాలా బాగుంటాయి ఇలా వేసుకుంటే. మనకి ఎక్కువ నిలువ ఉండాలంటే మనం ఎక్కువ రోజులు వాటిని ఎండలో పెట్టాలి. బాగా ఎక్కువ రోజులు ఎండలో పెట్టుకుంటే చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పాప్కార్న్లా ఉన్నాయంట, టేస్ట్ సూపర్ ఉంటుంది చారులోకి పప్పులోకి. ఈరోజు ఇలా పెట్టుకోండి, చాలా బాగుంటాయి, చాలా రోజులు నిలవ ఉంటాయి. Please like, share, subscribe. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్.